హాయ్ అండి, welcome back to my channel. Climate కానీ వాటర్ చేంజ్ కానీ ఈజీగా cough అయితే అటాక్ అయిపోతుందండి. చిన్నపిల్లల్లో అయితే ఇంకా ఫాస్ట్గా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ చిట్కా అయితే ఫాలో అయిపోండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి లవంగం పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, మిరియాలు ఒక 4, వామ్ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, చిన్న అల్లం ముక్క, యాలకులు ఒక 4, చెక్క హాఫ్ ఇంచ్ అండి. సో నేను ఒక చిన్న బౌల్ అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేశానండి. నేను ఇక్కడ లవంగం పౌడర్, వాము పౌడర్ తీసుకున్నాను. మీరు డైరెక్ట్గా లవంగం వాము కూడా తీసుకోవచ్చండి. సో వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక నేనైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను. సో ఇక్కడైతే 1 గ్లాస్ తీసుకున్నాను, అదైతే హాఫ్ గ్లాస్కి రావాలండి. సో అప్పుడు దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూ అంతా వాటర్లోకి వెళ్ళిపోతుందండి. సో మీకు ఈ టైంలో కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం కావాలంటే బెల్లం కూడా యాడ్ చేయొచ్చండి. నేను హనీ యాడ్ చేద్దామని చెప్పేసి బెల్లం అయితే యాడ్ చేయట్లేదు. సో చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయింది. సో ఇదైతే 1 గ్లాస్ వచ్చేసి హాఫ్ గ్లాస్కి అయితే వచ్చిందండి. సో ఈ టైంలో మీరు అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఇదైతే కూల్ చేసేసేయండి. సో ఇది కూల్ అయిపోయాక మనమైతే ఫిల్టర్తో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. సో చూడండి, నేను దీన్ని కూల్గా చేసేసాను. సో ఒక చిన్న గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి ఫిల్టర్ యూస్ చేసుకొని. సో ఇక్కడైతే నేను స్వీట్నెస్ కోసం హనీ అయితే యాడ్ చేసేస్తున్నానండి. సో చిన్నపిల్లలు కాబట్టి డైరెక్ట్గా తీసుకోలేరు. సో నేనైతే స్వీట్నెస్ కోసం హనీ అయితే యాడ్ చేసేస్తున్నానండి. మా పాపకి ఎప్పుడు cough వచ్చినా నేనైతే ఇదే ఇస్తానండి. సో ఏ మెడిసిన్స్ కానీ ఏ సిరప్స్ కానీ ఇయ్యను. సో ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మిరాకిల్ లాగా పిల్లలకైతే పనిచేస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.